ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. కోడవల్లి ఊళ్ళో రామాలయం పక్క సందు లోపలికి చుట్టూ బిల్డింగ్ల మధ్యన చూస్తున్నారు కదా, ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు, చుట్టూ బిల్డింగులు, బిల్డింగ్లు ఆనుకొని East facing. ఇదే బిల్డింగు కొత్తది. చూస్తున్నారు కదా, కారు గుమ్మం కారు పెట్టుకోవచ్చు. ఇదిగో మైనర్ వర్క్లు ఉన్నాయి. బిల్డింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మైనర్ వర్క్లు ఉన్నాయి. East facing, గుమ్మం టేకుడ్, బయట బాత్రూమ్. చూస్తున్నారు కదా, సీలింగ్ కూడా అయిపోయింది. సింగిల్ స్టేరు, కరెంటు. ఇది ఇది హాలు. హాల్ చాలా పెద్దది. చూడండి, ఇది హాలు. కబోర్డ్లు అవి మనం చేయించుకోవాల్సిందే. ఇది హాలు. ఇదిగో దేవుడి గది. ఇది దేవుడి గది. దేవుడి గది కూడా పెద్ద గది ఇచ్చారు. సీలింగ్ అయిపోయింది. Open kitchen. Open kitchen కూడా బాగుంది. ఓపెన్ కిచెన్ పైన అటక. అటక చూస్తున్నారు కదా, అటక. ఇది బయట సందు. చుట్టూ తిరగటానికైతే మనకి ఉంది. చుట్టూ బిల్డింగ్ చుట్టూ తిరగచ్చు. అది బిల్డింగ్ చుట్టూ తిరగటానికి ఉంది. లేక చిన్నదే. ఇదిగో బిల్డింగులు. ఇక్కడ కూడా ఆపోజిట్ త్రిబుల్ స్టేర్ బిల్డింగు. ఇది మా పెట్టుకోవడానికి. Master bedroom. Master bedroom పెద్దదే. వుడ్ వర్క్ అయితే మనం చేయించుకోవాల్సిందే. చూస్తున్నారు కదా, మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ ఇది. అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనం పెద్దది ఇచ్చారు. చూస్తున్నారు కదా, attached bathroom. Okay, attached bathroom తర్వాత Children's bedroom, children's bedroom కూడా కొద్దిగా బాగుంది, చూడొచ్చు. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్, అంటే రెండు బెడ్రూమ్కి రెండు బాత్రూమ్లు, కామన్ బాత్రూమ్ బయట. ఇది ఒక కామన్ బాత్రూమ్. చుట్టూ తిరగడానికి ఇచ్చారు కానీ ఇక్కడ మాత్రం మనిషి వెళ్ళలేదు, కానీ ప్లేస్ ఉంది. చూస్తున్నారు కదా, బిల్డింగ్ అయితే ఎక్సలెంట్, పీస్ఫుల్ ఏరియా, చాలా నీట్గా ఉంటుంది. ఇదిగో ఇది సంపు, సంపు ఇది చూస్తున్నారు కదా సంపు. కారు అయితే లోపల పెట్టుకోవచ్చు, లోపల పెట్టుకోవడానికి లేదు, గుమ్మంకాలు పెట్టుకోవచ్చు. పెద్ద ప్లేసే, ఓపెన్ చేసుకుని ఉండవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి, కోడవల్లి ఊళ్ళో రామాలయం పక్క సంత లోపలికి, చుట్టూ బిల్డింగ్ల మధ్యన చూస్తున్నారు కదా. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు, చుట్టూ బిల్డింగులు, బిల్డింగ్లు ఆనుకొని East facing. ఇదే బిల్డింగు కొత్తది, చూస్తున్నారు కదా. కారు గుమ్మకారు పెట్టుకోవచ్చు. ఇదిగో మైనర్ వర్క్లు ఉన్నాయి, బిల్డింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది, మైనర్ వర్క్లు ఉన్నాయి. East facing, గుమ్మం టేకుడ్, బయట బాత్రూమ్. చూస్తున్నారు కదా, సీలింగ్ కూడా అయిపోయింది. సింగిల్ స్టేరు, కరెంటు. ఇది ఇది హాలు, హాల్ చాలా పెద్దది చూడండి. ఇది హాలు, కబోర్డ్లు అవి మనం చేయించుకోవాల్సిందే. ఇది హాలు. ఇదిగో దేవుడి గది, ఇది దేవుడి గది. దేవుడి గది కూడా పెద్ద గది ఇచ్చారు. సీలింగ్ అయిపోయింది. ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్ కూడా బాగుంది. ఓపెన్ కిచెన్ పైన అటక, అటక చూస్తున్నారు కదా, అటక ఇది.
ఇది బయట సందు. చుట్టూ తిరగటానికైతే మనకి ఉంది. చుట్టూ బిల్డింగ్ చుట్టూ తిరగచ్చు. అది బిల్డింగ్ చుట్టూ తిరగటానికి ఉంది. లేక చిన్నదే. ఇదిగో బిల్డింగులు. ఇక్కడ కూడా ఆపోజిట్ త్రిబుల్ స్టేర్ బిల్డింగు. ఇది మా పెట్టుకోవడానికి. Master bedroom, master bedroom పెద్దదే. వుడ్ వర్క్ అయితే మనం చేయించుకోవాల్సిందే. చూస్తున్నారు కదా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ ఇది. అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనం పెద్దది ఇచ్చారు. చూస్తున్నారు కదా attached bathroom. Okay, attached bathroom తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా కొద్దిగా బాగుంది, చూడొచ్చు. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్. అంటే రెండు బెడ్రూమ్కి రెండు బాత్రూమ్లు, కామన్ బాత్రూమ్ బయట. ఇది ఒక కామన్ బాత్రూమ్. చుట్టూ తిరగటానికి ఇచ్చారు కానీ ఇక్కడ మాత్రం మనిషి వెళ్ళలేదు, కానీ ప్లేస్ ఉంది. చూస్తున్నారు కదా, బిల్డింగ్ అయితే ఎక్సలెంట్, పీస్ఫుల్ ఏరియా, చాలా నీట్గా ఉంటుంది. ఇదిగో ఇది సంపు, సంపు ఇది చూస్తున్నారు కదా సంపు. కారు అయితే లోపల పెట్టుకోవచ్చు, లోపల పెట్టుకోవడానికి లేదు, గుమ్మంకాలు పెట్టుకోవచ్చు. పెద్ద ప్లేసే, ఓపెన్ చేసుకుని ఉండవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి, కోడవల్లి ఊళ్ళో రామాలయం పక్క సందు లోపలికి, చుట్టూ బిల్డింగ్ల మధ్యన.
చూస్తున్నారు కదా, ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు, చుట్టూ బిల్డింగులు, బిల్డింగ్లు ఆనుకొని East facing. ఇదే బిల్డింగు కొత్తది. చూస్తున్నారు కదా, కారు గుమ్మం కారు పెట్టుకోవచ్చు. ఇదిగో మైనర్ వర్క్లు ఉన్నాయి. బిల్డింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మైనర్ వర్క్లు ఉన్నాయి. East facing, గుమ్మం, టేక్వుడ్, బయట బాత్రూమ్. చూస్తున్నారు కదా, సీలింగ్ కూడా అయిపోయింది. సింగిల్ స్టేరు, కరెంటు. ఇది ఇది హాలు. హాల్ చాలా పెద్దది చూడండి. ఇది హాలు. కబోర్డ్లు అవి మనం చేయించుకోవాల్సిందే. ఇది హాలు. ఇగో దేవుడి గది. ఇది దేవుడి గది. దేవుడి గది కూడా పెద్ద గది ఇచ్చారు. సీలింగ్ అయిపోయింది. ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ కూడా బాగుంది. ఓపెన్ కిచెన్ పైన అటక. అటక చూస్తున్నారు కదా, అటక. ఇది బయట సందు. చుట్టూ తిరగటానికైతే మనకి ఉంది. చుట్టూ బిల్డింగ్ చుట్టూ తిరగచ్చు. అది బిల్డింగ్ చుట్టూ తిరగటానికి ఉంది. లేక చిన్నదే. ఇదిగో బిల్డింగులు. ఇక్కడ కూడా ఆపోజిట్ త్రిబుల్ స్టేర్ బిల్డింగు. ఇది మా పెట్టుకోవడానికి. మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ పెద్దదే. వుడ్ వర్క్ అయితే మనం చేయించుకోవాల్సిందే. చూస్తున్నారు కదా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ ఇది. అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనం పెద్దది ఇచ్చారు. చూస్తున్నారు కదా attached bathroom. Okay, attached bathroom తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా కొద్దిగా బాగుంది, చూడొచ్చు.
దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్, అంటే రెండు బెడ్రూమ్ రెండు బాత్రూమ్లు, కామన్ బాత్రూమ్ బయట. ఇది ఒక కామన్ బాత్రూమ్. చుట్టూ తిరగటానికి ఇచ్చారు కానీ ఇక్కడ మాత్రం మనిషి వెళ్ళలేదు, కానీ ప్లేస్ ఉంది. చూస్తున్నారు కదా, బిల్డింగ్ అయితే ఎక్సలెంట్, పీస్ఫుల్ ఏరియా, చాలా నీట్గా ఉంటుంది. ఇదిగో ఇది సంపు, సంపు ఇది చూస్తున్నారు కదా సంపు. కారు అయితే లోపల పెట్టుకోవచ్చు, లోపల పెట్టుకోవడానికి లేదు, గుమ్మంకాయలు పెట్టుకోవచ్చు. పెద్ద ప్లేసే, ఓపెన్ చేసుకుని ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి, కోడవల్లి ఊళ్ళో రామాలయం పక్క సంతు లోపలికి, చుట్టూ బిల్డింగ్ల మధ్యన. చూస్తున్నారు కదా, ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు, చుట్టూ బిల్డింగులు, బిల్డింగ్లు ఆనుకొని East facing. ఇదే బిల్డింగు కొత్తది. చూస్తున్నారు కదా, కారు గుమ్మకారు పెట్టుకోవచ్చు. ఇదిగో మైనర్ వర్క్లు ఉన్నాయి. బిల్డింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది, మైనర్ వర్క్లు ఉన్నాయి. East facing, గుమ్మం, టేకుడ్, బయట బాత్రూమ్. చూస్తున్నారు కదా, సీలింగ్ కూడా అయిపోయింది. సింగిల్ స్టేరు, కరెంటు. ఇది ఇది హాలు, హాల్ చాలా పెద్దది చూడండి. ఇది హాలు, కబోర్డ్లు అవి మనం చేయించుకోవాల్సిందే. ఇది హాలు. ఇగో దేవుడి గది, ఇది దేవుడి గది. దేవుడి గది కూడా పెద్ద గది ఇచ్చారు. సీలింగ్ అయిపోయింది. Open kitchen, open kitchen కూడా బాగుంది. ఓపెన్ కిచెన్ పైన అటక, అటక చూస్తున్నారు కదా, అటక.
ఇది బయట సందు. చుట్టూ తిరగటానికి అయితే మనకి ఉంది. చుట్టూ బిల్డింగ్ చుట్టూ తిరగచ్చు. అది బిల్డింగ్ చుట్టూ తిరగటానికి ఉంది. లేక చిన్నదే. ఇది బిల్డింగులు. ఇక్కడ కూడా ఆపోజిట్ త్రిబుల్ స్టేర్ బిల్డింగు. ఇది మా పెట్టుకోవడానికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్ పెద్దదే. వుడ్ వర్క్ అయితే మనం చేయించుకోవాల్సిందే. చూస్తున్నారు కదా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ ఇది. అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనం పెద్దది ఇచ్చారు. చూస్తున్నారు కదా attached bathroom. Okay, attached bathroom తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా కొద్దిగా బాగుంది, చూడొచ్చు. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్. అంటే రెండు బెడ్రూమ్కి రెండు బాత్రూమ్లు, కామన్ బాత్రూమ్ బయట. ఇది ఒక కామన్ బాత్రూమ్. చుట్టూ తిరగటానికి ఇచ్చారు కానీ ఇక్కడ మాత్రం మనిషి వెళ్ళలేదు, కానీ ప్లేస్ ఉంది. చూస్తున్నారు కదా, బిల్డింగ్ అయితే ఎక్సలెంట్, పీస్ఫుల్ ఏరియా, చాలా నీట్గా ఉంటుంది. ఇదిగో ఇది సంపు. సంపు ఇది చూస్తున్నారు కదా సంపు. కారు అయితే లోపల పెట్టుకోవచ్చు, లోపల పెట్టుకోవడానికి లేదు, గుమ్మంకాయలు పెట్టుకోవచ్చు. పెద్ద ప్లేసే, ఓపెన్ చేసుకుని ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?